Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఎస్టేట్ దగ్గర మేనేజర్గా పనిచేస్తున్న సుధా భర్తతో అరవింద, నీ చెల్లెలు సీమంతం మేము జరిపిస్తాం అని చెప్పి కడుపుతో ఉన్న వాళ్ళకు సీమంతం చేస్తే మంచిదని చెప్పడంతో ఇక అప్పుడు సుధా తన భర్త ఇద్దరూ కలిసి లక్ష్మిని సీమంతం జరిపించుకోవడానికి బలవంతంగా ఒప్పిస్తారు. ఇక లక్ష్మి పుట్టింటి వాళ్ళ మధ్య మెట్టినింటి వాళ్ళ మధ్య జరగాల్సిన ఈ సీమంతం ఎవరు లేకుండా జరగబోతుంది అని చెప్పి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఆ రోజు నేను ప్రెగ్నెంట్నని నాటకం ఆడినప్పుడు మిత్రగారు ఎంత సంతోషపడిపోయారో నాకు మాత్రమే తెలుసు. నిజంగానే నేను గర్భవతిని కాబోతున్నానని చెప్పి ఆయన నన్ను కాలు కింద పెట్టకుండా ఎంత ప్రేమగా చూసుకున్నారు. నాకు సీమంతం కూడా చేయాలని అనుకున్నారు. ఇప్పుడు నిజంగా నేను గర్భవతినయ్యానని మిత్రగారికి తెలిస్తే ఆయన ఎంత సంబరపడిపోతారో. బామ్మగారైతే నాకు బిడ్డ ఎప్పుడెప్పుడు పుట్టబోతాడనని కలలు కంటూ వాళ్ళతో ఆడుకోవాలని ఎప్పుడు కూడా అంటూ ఉండేది అని చెప్పి లక్ష్మి అందరినీ కూడా గుర్తు చేసుకుని బాధపడిపోతూ ఉంటుంది. మామయ్య గారు నా సీమంతాన్ని ఒక పండగలాగా జరిపించాలని ఎప్పుడూ కూడా అంటూ ఉండేవారు. అలా అత్తయ్య మామయ్య ఇద్దరూ కలిసి ఊరందరినీ పిలిచి ఎంతో గ్రాండ్గా సీమంతాన్ని జరిపించేవాళ్ళు. నిజంగా వాళ్ళందరి ప్రేమను నేను ఎంతగానో మిస్ అవుతున్నాను అని చెప్పి లక్ష్మి అనుకుంటూ ఉంటుంది. అమ్మా లక్ష్మి, ఏమైందమ్మా, ఎందుకు బాధపడుతున్నావు, నీకు నీ వాళ్ళు గుర్తొచ్చారా అని చెప్పి సుధా అడుగుతూ ఉంటే, అదేం లేదు వదినా, ఎంతైనా కడుపుతో ఉన్నప్పుడు నానే వాళ్ళు పక్కనుంటే చాలా అండగా అనిపిస్తుంది కదా వదిన, కానీ ఇప్పుడు నా వాళ్ళు లేని లోటుని మీరు తీరుస్తున్నారు. నాకు దేవుడిచ్చిన అన్నయ్య దొరికాడు అని చెప్పి అందుకు ఆనందంగా ఉందని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. చూడు లక్ష్మి, నీకు డెలివరీ టైం దగ్గర పడింది. ఈ టైంలో నువ్వు ఇలా బాధపడకూడదు, నువ్వు సంతోషంగా ఉండాలి. నువ్వు ఇలా సంతోషంగా ఉండాలనే కదా అమ్మగారు నీకు సీమంతాన్ని జరిపిస్తున్నారు అని చెప్పి సుధా అంటూ ఉంటుంది. అలాగే వదిన అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. మరోవైపు మిత్ర మనీషా ఇద్దరు కూడా బయటకు వెళ్ళిన తర్వాత మిత్ర లక్ష్మి కోసం అని చెప్పి మట్టి గాజులు, పట్టు చీర, పండ్లు, స్వీట్స్ ఇవన్నీ కూడా తీసుకుంటాడు. అసలు ఏంటి మిత్ర ఇదంతా, అసలు నువ్వు ఇవన్నీ చేయడం ఏంటి, మేనేజర్ చెల్లెల కోసం ఇవన్నీ చేయడం అవసరం అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. ఇక అప్పుడు మిత్ర, ఒకప్పుడు లక్ష్మి తను ప్రెగ్నెంట్ అన్నట్టుగా నాటకం ఆడినప్పుడు నేను లక్ష్మికి సీమంతం చేయాలని ఎంతగానో అనుకున్నాను. తనకు పుట్టబోయే బిడ్డ క్షేమంగా పుట్టాలని చెప్పి సీమంతం అంటే ఎలా చేస్తారో, దానికి ఏమేం కావాలో ఇవన్నీ కూడా కనుక్కున్నాను. కానీ ఆ లక్ష్మి నన్ను మోసం చేసింది. కడుపుతో ఉన్న ఆడపిల్లకు సీమంతం చేయడం వల్ల పుట్టబోయే బిడ్డ ఆరోగ్యంగా పుడతాడు. అందుకే ఇలా ఈ అమ్మాయికి సీమంతం చేయడం వల్ల తనతో పాటు తన కడుపులో ఉన్న బిడ్డ కూడా సంతోషంగా ఉంటుంది అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత ఇదంతా చూస్తున్న మనీషకేమో ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఎవరో ఆ అమ్మాయికి మిత్ర ఇవన్నీ కూడా కొనిస్తున్నాడు, ఇప్పటి వరకు నాకు చిన్న గిఫ్ట్ కూడా కొనిచ్చింది లేదు అని చెప్పి మనీష మనసులోనే అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత మిత్ర సీమంతానికి కావాల్సినవన్నీ కూడా తీసుకుని ఎస్టేట్లో ఉన్న అరవింద దగ్గరికి వెళ్తాడు. మామ్, సీమంతానికి కావాల్సినవన్నీ కూడా తెచ్చేశాను అని చెప్పి అంటూ ఉంటే అరవింద చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. చాలా thanks మిత్ర, నిజానికి నేనే వెళ్ళి ఇవన్నీ తీసుకొద్దాం అనుకున్నాను, అయినా వీటన్నిటి గురించి నీకెలా తెలుసు అని చెప్పి అరవింద అంటూ ఉంటే తెలుసుకున్నాను మామ అని చెప్పి మిత్ర అంటాడు. పోనీలే మిత్ర, కనీసం ఇలా అయినా నువ్వు గతం నుండి బయటపడుతున్నావంటే నాకు అదే చాలు అని చెప్పి అరవింద మేనేజర్ని పిలిచి మీ చెల్లెలకి కావాల్సినవన్నీ కూడా మా మిత్ర దగ్గరుండి తీసుకువచ్చాడు, వెళ్ళి ఇవన్నీ కూడా మీ చెల్లెలకి ఇచ్చి రెడీ అవ్వమని చెప్పండి అని అంటూ ఉంటే ఇకప్పుడు నిజంగా మీది చాలా పెద్ద మనసు మేడం, చిన్నయ్య గారు ఇవన్నీ దగ్గరుండి తీసుకువచ్చారంటే నాకు చాలా సంతోషంగా ఉంది, మా చెల్లెలు కూడా సంతోషపడుతుంది అంటూ నగలు చీరలు ఇవన్నీ కూడా తీసుకువెళ్ళి లక్ష్మికి ఇస్తాడు. అమ్మ లక్ష్మి, చిన్నయ్య గారే దగ్గరుండి ఇవన్నీ కొనుక్కొచ్చారట, నువ్వు త్వరగా రెడీ అయ్యి రామ్మా అని చెప్పి సుధా భర్త అంటూ ఉంటే ఇకప్పుడు లక్ష్మిని సుధా దగ్గరుండి రెడీ చేస్తూ ఉంటుంది. అమ్మ లక్ష్మి, ఈ చీరలో ఈ నగల్లో నువ్వు ఎంత అందంగా ఉన్నావో తెలుసా, నా దిష్టే తగిలేలాగా ఉంది, ఉండు దిష్టి చుక్క పెడతానని చెప్పి సుధా లక్ష్మికి దిష్టి చుక్క పెడుతుంది. లక్ష్మి అలా సుధా తనని రెడీ చేసేటప్పుడు మిత్రని అరవింద వాళ్ళను గుర్తు చేసుకుంటుంది. అరవింద, మిత్ర వీళ్ళంతా కూడా దగ్గరుండి తనకు సీమంతం జరిపిస్తున్నట్టుగా, మిత్ర తన చేతికి గాజులు వేస్తున్నట్టుగా ఇవన్నీ కూడా లక్ష్మి ఊహించుకొని చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక సడన్గా అమ్మ లక్ష్మి ఏమైందమ్మా అని చెప్పి సుధా పిలుస్తూ ఉంటే లక్ష్మి ఈ లోకంలోకి వస్తుంది. అంటే ఇదంతా కళ అన్నమాట. నిజంగా ఈరోజు మిత్ర గారితో నేను ఉంటే ఆయన ఒక పండుగలాగా సీమంతాన్ని జరిపించేవాళ్ళు, నన్ను ఎంతో ప్రేమగా చూసుకునేవాళ్ళు. నేను మిత్రగారిని చాలా మిస్ అవుతున్నాను అని చెప్పి లక్ష్మి తనలో తానే ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఇక మెల్లిగా సీమంతానికి చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వస్తూ ఉంటారు. ఏంటి సుధా, ఈరోజు లక్ష్మికి సీమంతం అంట కదా అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటే, అవునక్క చూడు మా లక్ష్మిని నేను ఎలా రెడీ చేశాను అని చెప్పి అంటూ ఉంటే, కుందనపు బొమ్మలాగా ఉంది, ఎంతో అందంగా ఉంది అని చెప్పి వాళ్ళు లక్ష్మితో అంటూ ఉంటారు. ఇక ఆ తర్వాత అరవింద, మిత్ర వీళ్ళు కూడా సీమంతాన్ని చూడ్డానికి వస్తారు. లక్ష్మిని చైర్లో కూర్చోబెట్టి అందరు ఆడవాళ్ళు ఒక్కొక్కరిగా వచ్చి లక్ష్మి చేతికి గాజులు వేస్తూ ఉంటారు. అమ్మగారు మీరు కూడా రండమ్మగారు అని చెప్పి ఆ మేనేజర్ అరవింద్ అని పిలుస్తాడు. ఇక అరవింద ఎదురుగా ఉన్న లక్ష్మిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. లక్ష్మి కూడా అరవింద్ అని చూసి అత్తయ్య గారు అని చెప్పి అంటూ ఉంటుంది. సుధా తన భర్త ఇద్దరూ కూడా షాక్ అవుతూ ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక లక్ష్మిని చూడగానే మిత్ర ఎంతో ఆవేశంగా అక్కడున్న ఫ్రూట్స్ని స్వీట్స్ని అన్నీ కూడా విసిరి కొడుతూ ఉంటాడు. అయ్యో అయ్యగారు, ఏమైంది అయ్యగారు, ఎందుకు మీరు ఇలా చేస్తున్నారు అని చెప్పి ఆ మేనేజర్ అంటూ ఉంటే, అక్కడ కూర్చుంది ఎవరో తెలుసా, ఒక మోసగత్తె. ఆ మోసగత్తెకి మీరు సీమంతం ఏర్పాట్లు చేయాలని ఎలా అనుకున్నారు? అసలు మీరు సీమంతం చేయబోయేది ఈ మోసగత్తె కానీ తెలుసుంటే నేను ఇవన్నీ చేసేవాడినే కాదు అని చెప్పి మిత్ర చాలా ఆవేశపడుతూ ఉంటాడు. ఈ లక్ష్మి ఇంకా బతికే ఉందా అని చెప్పి మనీష మనసులోనే అనుకుంటూ ఉంటుంది. మిత్రగారు దయచేసి ఒక్కసారి నేను చెప్పేది వినండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, ఇప్పటి వరకు నువ్వు చేసిన మోసాలు చాలు, మా కుటుంబాన్ని నిలువున ముంచేసి ఇప్పుడు వేరొకరిని పెళ్లి చేసుకుని ఈ సీమంతం చేసుకోవడానికి నీకు సిగ్గుగా అనిపించట్లేదా అని చెప్పి మిత్ర లక్ష్మిని అపార్థం చేసుకుంటూ ఉంటే, ఇకప్పుడు అరవింద నాన్న మిత్ర ఒక్కసారి నేను చెప్పేది విను అని చెప్పి అంటూ ఉంటుంది. వద్దు మామ్, ఇంక నువ్వు నాకేమీ చెప్పొద్దు, అంతా కూడా నాకు అర్థమైపోయింది. తన కడుపులో ఉన్న బిడ్డకు నేనే తండ్రని నన్ను నమ్మించాలని చూడొద్దు. లక్ష్మి కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రిని నేను కాదని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఇక లక్ష్మి మిత్ర మాటలకు ఎంతగానో బాధపడిపోతూ ఉంటే అప్పుడే లక్ష్మికి నొప్పులు వస్తూ ఉంటాయి. నాన్న మిత్ర, ఇప్పుడు అంత టైం లేదు, అన్నీ మనం తర్వాత మాట్లాడుకుందాం, ముందు లక్ష్మిని హాస్పిటల్కి తీసుకువెళ్దాం అని చెప్పి అరవింద అంటూ ఉంటే మిత్ర మాత్రం లేదు మామ్, నేను ఆ లక్ష్మికి ఎటువంటి సహాయం చేయాలనుకోవట్లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో అరవింద మిత్ర చెంప పగలగొడుతూ ముందు హాస్పిటల్కి పద, తర్వాత నీకు అన్ని విషయాలు చెబుతానని అంటూ ఉంటుంది. లక్ష్మిని అరవింద వాళ్ళు హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. ఇక అక్కడ లక్ష్మికి కవల పిల్లలు పుడతారు. అప్పుడు అరవింద జరిగిందంతా కూడా మిత్రకు వివరిస్తుంది.
సుధా భర్త కూడా మిత్రకు జరిగిందంతా కూడా చెబుతారు. 3 నెలల పాటు లక్ష్మి కోమాలో ఉందని, కోమాల నుండి బయటకు వచ్చిన తర్వాత తను గర్భవతి అన్న విషయం బయటపడిందని చెప్పి మిత్రకు అంతా కూడా వివరిస్తారు. మరి అంత విన్న తర్వాత మిత్ర తన మనసు మార్చుకుంటాడా? లక్ష్మిని మళ్ళీ తిరిగి ప్రేమిస్తాడా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం.